ఓం శ్రీ మాత్రే నమః. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? ఏమవుతుందో తెలుసా? అయితే ఇంటి ముందు ముగ్గును ఎందుకు వేసుకుంటారు? అలాగే ఇంటి ముందు వేసేటటువంటి ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవచ్చా? ఈ అనుమానాలు చాలా మందిలో ఉంటాయి. అయితే మీ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ముగ్గుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు ముగ్గు వేస్తారు, దాని వెనక కారణాలు ఏంటో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తెల్లవారగానే ఆడవాళ్లు వారి ఇంటి ముందు శుభ్రం చేయటం, కల్లాపి చల్లటం, అందమైన ముగ్గులు వేయటం సర్వసాధారణం. ఒకరోజు పెద్ద ముగ్గు వేస్తే మరో రోజు చిన్న ముగ్గు వేస్తారు. ఇక పండగల సమయంలో రంగులతో మరింత అందంగా అలంకరిస్తారు. కొన్ని ముగ్గులలో పక్షులు, జంతువులు మొదలైన చిత్రాలు కూడా ఉంటాయి. మరికొన్ని క్లిష్టమైన లైన్లతో కూడా ముగ్గులు వేస్తారు. మొత్తానికి రంగోలీ అనేది గుమ్మాన్ని అందంగా కనిపించేలా చేస్తుంది. అయితే ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవటం మన దేశంలో వేదకాలం నుండి ఆనవాయితీగా వస్తుంది. మానవుడు గుహల్లో నివసించినప్పుడు కూడా ముగ్గులు వేసుకున్నాడని చెబుతారు. నాట్యశాస్త్రం, రామాయణం, భాగవతం, మహాభారతాలలో కూడా ముగ్గుల ప్రస్తావన ఉంది. అసలు ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేస్తారు? రంగోలీ వేయటం వెనక ఉద్దేశం ఏంటో చాలా మందికి తెలియదు. రంగోలీ ఉద్దేశం ఇంటిని అందంగా తీర్చిదిద్దటం మాత్రమే కాదు, అందమైన రంగోలీ పెట్టటం వెనక చాలా కారణాలు ఉన్నాయని నిపుణులు కూడా చెబుతున్నారు. అందమైన ముగ్గుల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అన్ని రూపాలలో సంపద, అందానికి దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా అందంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీదేవిని మన ఇళ్లలోకి స్వాగతించటానికి రంగోలీని ఇంటి ముందు వేస్తారు. ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తారు. ఇంటి ముందు అందమైన రంగవల్లికలు వేస్తారు. రంగులు, స్వస్తిక్, గోపద్మ, గదశంఖం వంటి డిజైన్లను చూసినప్పుడు మనిషిలోని చెడు ఆలోచనలు కూడా పోయి సానుకూల ఆలోచనలతో వారు ఇంట్లోకి అడుగు పెడతారు. ఇది అతని మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ముగ్గులు వేయటం కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు. అయితే ముగ్గులు వేయటం వెనక ఎప్పుడూ ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. అందుకే అప్పట్లో బియ్యపు పిండితో ముగ్గులు వేసేవారు. మన చుట్టూ ఉన్న అన్ని జీవులు మనలాంటివే అని భావించే మతం మనది. కాబట్టి చుట్టుపక్కల జీవుల కడుపు నింపిన తర్వాత ఉదయాన్నే మన గురించి మనం ఆలోచించుకోవటం అలవాటు. అందుకే చుట్టుపక్కల ఉన్న పక్షులు, కాకి, ఉడత, చీమ, పిచ్చుక పావురం తదితర కీటకాల కడుపు నింపేందుకు ఇంటి పెరట్లో, ఇంటి ముందు బియ్యపు పిండి ముగ్గులు వేసేవారు. ముగ్గు అనేది అన్ని జీవులతో పంచుకునే స్ఫూర్తికి అద్దం వంటిది. ఇలా చేయటం వల్ల సేవతో పాటు గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మహిళల మెదడును పదునుగా ఉంచటానికి క్రియాకోలం ఆరు గణిత నైపుణ్యాలను కలిగి ఉంటుంది. ఇది లెక్కించటం, కొలవటం, రూపకల్పన చేయటం, గుర్తించటం, ప్రయోగాలు చేయటం, వివరించటం వంటివి. ఖచ్చితమైన ముగ్గులు వేయటానికి ఆ అందమైన రేఖాగణిత నమూనాలను రూపొందించేటప్పుడు చుక్కలు, శీర్షాలు, ఆర్కులు, పంక్తుల గణనను తప్పనిసరిగా ఉంచాలి. ఆ ముగ్గును ఖచ్చితంగా వారు గుర్తుంచుకోవాలి. ఇవన్నీ ముగ్గులు వేసేవారి మెదడుకు చక్కటి వ్యాయామం అవుతుంది. ఉదయం నిద్ర లేవగానే ముగ్గులు వేయటం స్త్రీలకు శారీరక వ్యాయామంతో పాటు మానసిక వ్యాయామం కూడా. దుష్ట ఆత్మలను కూడా ముగ్గులు దూరం చేస్తాయి. ముగ్గులు రేఖాగణిత రూపకల్పన దుష్ట శక్తులను దూరం చేస్తుంది అంటారు. సంపదకు చిహ్నమైన దేవత అయిన లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని కూడా నమ్ముతారు. ముగ్గులు వేయటం మంచి శారీరక వ్యాయామంగా పరిగణిస్తారు. రంగోలీ గీసేందుకు శరీరాన్ని వంచాల్సి ఉంటుంది. ఈ అభ్యాసం వెన్ను ఎముకను బలపరుస్తుంది, తుంటికి మంచి వ్యాయామం ఇస్తుంది. రంగోలీ ఒకరి సృజనాత్మకతను, ఏకాగ్రతను కూడా పెంచుతుంది. ఎందుకంటే ముగ్గులు గీయటానికి చాలా శ్రద్ధ, సహనం అనేది అవసరం. ముగ్గు ముందు కోలం రూపకల్పనకు ముందు ఇంటి ముందు పోసిన నీటిలో ఆవు పేడను కలుపుతారు. ఇది స్వచ్ఛమైన గాలి ప్రసరణకు సహాయపడుతుంది, అవాంఛిత కీటకాలను చంపుతుంది. ఉదయం లేవగానే ఇంటి ముందు ముగ్గులు వేస్తే మహిళలు ప్రకృతిలోని స్వచ్ఛమైన గాలిని పీల్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసికోట వద్ద పసుపు రాసిన గుమ్మాల మీద కూడా బియ్యపు పిండితోనే ముగ్గు వేయటం సాంప్రదాయంగా వస్తుంది. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ వేసే ముగ్గులు ముగ్గుతో వేయటం ఆనవాయితీగా వస్తుంది. దీనికి కూడా ఒక కారణం ఉంది. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. గుళ్ల ముగ్గుతోనూ బియ్యపు పిండితోనూ లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లికలు వేస్తారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని అర్థం. ఆ ఇంటి వాళ్లు మరణించినప్పుడు వాకిలి ఊడుస్తారు కాని ముగ్గు మాత్రం వేయరు. అలా ముగ్గులేని ఇంటికి భిక్షకులు, సాధు సన్యాసులు భిక్షకు వెళ్లరు. అన్ని పురాణాల్లోనూ రంగవల్లికల ప్రస్తావన కనిపిస్తుంది. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువుగారికి లేకలేక పుట్టిన ఒక్కగానొక్క కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్ర శోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తన కుమారుని బ్రతికించమని అతడు కోరుకుంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్లు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెబుతాడు. రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలందరూ వాకిళ్లు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు. అప్పట్నుంచి ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్లు ఊడ్చి ముగ్గులు గీయటం అలవాటు చేసుకున్నారు. ఇంతటి ప్రత్యేకత అనేది ముగ్గుకి ఉంటుంది. అయితే ఇంతటి ప్రత్యేకమైన ముగ్గు విషయంలో కొంతమంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంటి ముందు వేసేటటువంటి ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇంటి ముందు వాకిట్లో వేసే ముగ్గును అందరూ తొక్కుతూ ఉంటారు. పసుపు కుంకుమలు అనేవి మంగళకరమైన పదార్థాలు, ఇవి శుభకరమైన వస్తువులు. కాబట్టి మనం వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తొక్కకూడదు. కానీ ఇంటి ముందు వేసే ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తే కనుక అందరూ వాటిని తొక్కుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా అందరూ తొక్కే ప్రదేశంలో ముగ్గులో పసుపు కుంకుమలు వేయకూడదు. మీరు తులసి కోట దగ్గర కానీ, మీ పూజా మందిరంలో కానీ, పూజా మందిరం ఎదుట కానీ ముగ్గు వేసుకున్నప్పుడు మాత్రం పసుపు కుంకుమలు వేసుకోవచ్చు. లేకపోతే మీరు ఎక్కడైనా సరే మీ ఇంటి ఆవరణలో ముగ్గు వేసి ఆ ప్రదేశంలోకి ఎవరూ వెళ్లరు, ఎవరూ అక్కడ కాలు పెట్టరు అనుకుంటే కనుక ఆ ప్రదేశంలో మీరు పసుపు కుంకుమలు వేసుకోవచ్చు. కానీ ఇంటి ముందు ఆరు బయట వాకిట్లో వేసే ముగ్గులో మాత్రం పసుపు కుంకుమలు ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఈ నియమాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. తెలియకుండా మీరు ఇన్ని రోజులు పొరపాటు చేసినట్లయితే కనుక ఇక ముందు ఆ పొరపాటు చేయకండి. మీ ఇంటి ఆవరణలో ఎవరూ తొక్కని ప్రదేశంలో, లేకపోతే తులసి కోట ముందు, లేకపోతే మీ పూజా మందిరం ఎదుట పూజా మందిరంలో మీరు ముగ్గులు వేసుకున్నప్పుడు మాత్రమే, అంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో మీరు ముగ్గు వేసినప్పుడు మాత్రమే దాంట్లో పసుపు కుంకుమలు వేయాలి. అందరూ తొక్కే ప్రదేశంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పసుపు కుంకుమ వేయకూడదు. చూశారు కదండి ముగ్గుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఎందుకు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేసుకుంటారు, అలాగే ఇంటి ముందు వేసేటటువంటి ముగ్గులో పసుపు కుంకుమ వేస్తే కనుక ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.